మనీషా లాన్లో నించొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే దేవయాని అక్కడికి వచ్చి, ఏంటి మనీషా తెగ ఆలోచిస్తున్నావు, దేని గురించి, పిల్లల గురించా అని అడుగుతూ ఉంటే, పిల్లల గురించి నేనెందుకు ఆలోచిస్తాను అంటే, మిత్ర నాకు న్యాయం చేస్తాను, లక్ష్మికి న్యాయం చేస్తానని చెప్తున్నాడు. నాకు న్యాయం చేస్తానంటే ఇంకా నన్ను పెళ్లి చేసుకుంటాడని అనుకున్నాను, కానీ లక్ష్మికి కూడా న్యాయం చేస్తానని మాట్లాడుతున్నాడు అంటే అసలు ఏం నిర్ణయం తీసుకున్నాడో అర్థం కావటం లేదు అని మనీషా చెప్తూ ఉంటుంది. ఏంటి మనీషా, అందరూ పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటే మిత్ర నిన్ను పెళ్లి చేసుకుంటాడో లేదోనని ఆలోచిస్తున్నావా? నువ్వు పిల్లల గురించి కదా టెన్షన్ పడాల్సింది అని దేవయాని అంటుంటుంది. వాళ్ళు ఏమైనా నేను కన్న పిల్లలా నేను టెన్షన్ పడటానికి, పైగా వాళ్ళు నా పెళ్ళి ఆపబోయారు కదా అని మనీషా అంటూ ఉంటుంది. కానీ చిన్న పిల్లల పట్ల ద్వేషం పెంచుకోకూడదు మనీషా, ఎవరికైనా పిల్లలే కదా అని దేవయాని అంటుంది. ఏంటంటే మీకెప్పుడు ఇంత మంచి బుద్ధి వచ్చింది అని మనీషా అంటే, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఏమీ కాకూడదనే మనం కోరుకోవాలి అని దేవయాని అంటూ ఉంటుంది. భలే వారాంటీ, మరి మీరు జాను విషయంలో ఎందుకు అలా ప్రవర్తించారు, జాను ప్రాణాలు తీయబోయారు కదా అని మనీషా అంటే, కానీ జాను విషయం వేరు అని దేవయాని అంటుంది. జాను ఏమీ చిన్నపిల్ల కాదు కదా అని దేవయాని అంటూ ఉంటే, కానీ ఆడపిల్ల కదా అంటే ఎవరి ప్రాణాలైనా ప్రాణాలే కదా అని మనీషా అంటుంది. నాతో కలిసి మీరు కూడా చాలా తప్పులు చేశారు, ఏదైనా మన దాకా వస్తే కానీ తెలీదు, నాకు నీతులు చెప్పడం మానేసి ముందు మీ పని చూసుకోండి ఆంటీ అని మనీషా అంటుంది. నీతో కలిసి నేను చాలా తప్పులు చేశాను నిజమే మనీషా, కానీ ప్రతి దానికి లిమిట్ అంటూ ఉంటుంది. నువ్వు అది కూడా హద్దులు మీరి ప్రవర్తిస్తే నష్టపోవాల్సింది, బాధపడాల్సింది నువ్వే. పెద్దదాన్ని నీ మంచి కోరి చెప్పాను, తర్వాత నీ ఇష్టం అంటూ దేవయాని వెళ్తుంది. తర్వాత లక్ష్మీ మిత్ర పోలీస్ స్టేషన్ దగ్గరికి రాగానే బయట మా పిల్లల్ని వెతికి పెట్టండి అని పేరెంట్స్ అందరూ ఏడుస్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మీ మిత్ర లోపలికి వెళ్ళబోతూ ఉంటే, సార్ మీరు లోపలికి వెళ్ళటానికి వీలు లేదు అని చెప్తూ ఉంటే, అప్పుడే ఇన్స్పెక్టర్ వాళ్ళని లోపలికి పంపించమని చెప్తూ ఉంటాడు. లోపలికి వచ్చిన లక్ష్మీ మిత్ర, ఇన్స్పెక్టర్ గారు మా పిల్లలు కనిపించట్లేదు అని చెప్పగానే పక్కన ఉన్న కానిస్టేబుల్, ఏంటి మరో ఇద్దరు పిల్లలు మిస్సింగా అని షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఏంటి మరో ఇద్దరు పిల్లలా అంటే ఇప్పటికీ ఎంతమంది కనిపించట్లేదు అని లక్ష్మి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. బయట చూశారు కదండి, వాళ్ళందరి పిల్లలు కూడా నిన్నటి నుంచి కనిపించట్లేదు, చాలామంది నిన్నటి నుంచి మిస్ అయిపోతున్నారు, మేము కూడా వెతికి పెట్టడంలోనే ఉన్నాము అని చెప్తూ ఉంటారు. ఇంతమంది పిల్లలు ఎందుకు మిస్ అయిపోతున్నారు అని మిత్ర అడుగుతూ ఉంటే, పిల్లల్ని ఎత్తుకు వెళ్ళే బ్యాచ్ ఒకటి సిటీలో దిగిందంట, వాళ్ళే పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నట్లు ఉన్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు కూడా కంప్లైంట్ ఇవ్వండి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, ఇంట్లో ఒక చిన్న డిస్టర్బెన్స్ వల్ల ఎర్లీ మార్నింగే మా పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అని మిత్ర చెప్తూ ఉంటాడు. అయితే మీ పిల్లలు ఆ కిడ్నాపర్ల బారిన పడనట్లు ఉన్నారు, అలాగైతే సేఫ్గా తిరిగి తెచ్చుకోగలరు, అదే ఆ కిడ్నాపర్ల బారిన పడిపోతే మాత్రం చాలా డేంజర్ అని చెప్పి ముందు మీరు కంప్లైంట్ అయితే ఇవ్వండి అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. అప్పుడే వేరొక స్పెషల్ ఆఫీసర్ అక్కడికి వస్తాడు. ఏంటయ్యా ఇన్ఫర్మేషన్ ఏంటి అని ఇన్స్పెక్టర్ అడగడంతో నాగపూర్ బ్యాచ్ ఒకటి పిల్లల్ని ఎత్తుకు వెళ్ళే కిరాతకమైన బ్యాచ్ దిగిందంట, వాళ్ళ పనే అంట ఇదంతా కూడా, వాళ్ళ చేతుల్లో కనుక పిల్లలు పడ్డారంటే ఇక ప్రాణాలతో తిరిగి రారు అని చెప్తూ ఉంటే అవునా ఏం చేస్తారు అని లక్ష్మి అడుగుతూ ఉంటే వాళ్ళు పిల్లల్ని అమ్మేస్తారు, ఇంకా కిరాతకంగా ఏవేవో చేస్తారని అతను చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా వాళ్ళకి ధైర్యం చెప్పాల్సింది పోనిచ్చి ఇలా భయపెట్టిస్తున్నావు, ముందు నీ పని చూసుకో అని ఇన్స్పెక్టర్ అతన్ని పంపించేస్తాడు. చూడండి మీ పిల్లల్ని వెతికి పెడతాము, మీరు కూడా ఒకవైపు వెతకండి, అప్పుడే వాళ్ళు దొరుకుతారు అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇద్దరు ఆడవాళ్ళు ఏడుస్తూ కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. నాకు లేక లేక పుట్టాడని ఒకరు, అసలు మా పెద్దమ్మాయికి బాగోలేకపోతే వీడు కూడా మా చిన్నవాడు కూడా కనిపించట్లేదు అని చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటారు. అంటే మన పిల్లలు కూడా ఇక కనిపించరా అండి అని, అలాగైతే నా వల్ల కాదండి, నేను ప్రాణాలతో ఉండనండి అని లక్ష్మి కుప్పకూలిపోతూ ఏడుస్తూ ఉంటే లక్ష్మి అలాంటిదేం జరగదు, నువ్వు ధైర్యంగా ఉండు, పిల్లలు క్షేమంగా తిరిగి వస్తారు అని మిత్ర లక్ష్మి భుజంపై చెయ్యి వేసి ఓదారుస్తూ ఉంటాడు. తర్వాత లక్ష్మి గుడి దగ్గరికి వచ్చి లక్కీ జున్ను అంటూ గుడి దగ్గర మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. అయితే పిల్లలు ఎక్కడా కనిపించరు. అప్పుడే మిత్ర అక్కడికి వచ్చి ఏమైంది లక్ష్మి అని అడగడంతో మిత్ర గారు ఇక్కడ కూడా పిల్లలు కనిపించట్లేదండి అని మళ్ళీ కుప్పకూలిపోతూ ఉంటుంది. లక్ష్మి ఏమీ కాదు ఏడవకు, పిల్లలు కనిపిస్తారులే అని మిత్ర లక్ష్మిని హగ్ చేసుకుని తలపై చెయ్యి వేసి నిమురుతూ చెప్తూ ఉంటాడు. అప్పుడే పనిచేస్తున్న ఆవిడ అక్కడికి వచ్చి మేడం మీరు కూడా ఇక్కడే ఉన్నారా అని అడగడంతో మీరు కూడా అంటే ఎవరు ఇంకెవరు ఉన్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ పిల్లలు ఇక్కడే ఉన్నారు మేడం, నేను ఇందాకే చూశాను, వాళ్ళని మెట్ల దగ్గర కూర్చోబెట్టి మీకు ఫోన్ చేద్దామని పక్కకు వచ్చాను, మీరేమో ఫోన్ తీయలేదు, ఈ లోపలే పిల్లలు ఎటు వెళ్ళిపోయారో అర్థం కాలేదు అని ఆవిడ చెప్తూ ఉంటుంది. అవునా పిల్లలు ఇక్కడే ఉన్నారా ఎక్కడా అని లక్ష్మి అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అటు వెళ్ళి చూద్దాం మేడం అని ఆవిడ అంటూ ఉంటుంది. పద లక్ష్మి వెళ్ళి చూద్దాం అని మిత్ర ఇద్దరూ పరుగులు పెడుతూ పూజారి గారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడే లక్కీ లక్ష్మీ మిత్రల్ని చూసేసి జున్ను అమ్మ నాన్న వచ్చారు వెళ్దాం రా అని చెప్తూ ఉంటే వద్దు లక్కీ, ఇప్పుడు కనుక మనల్ని చూశారంటే కొండ మీద ఉన్న గుడికి మనల్ని వెళ్ళనివ్వరు, కాబట్టి మనం మొక్కు తీర్చుకున్న తర్వాతే అమ్మ నాన్న దగ్గరికి వెళ్దాం, అంతవరకు వాళ్ళ కంటపడకుండా దాక్కుందాం రా అని చాటుగా దాక్కుని ఉంటారు. పూజారి గారు మా పిల్లలెక్కడండి అని లక్ష్మి అడగడంతో వాళ్ళు మీ పిల్లల తల్లి, మీరిద్దరూ కలిసి ఉండాలని అన్యోన్యంగా ఉండాలని కొండ మీద ఉన్న గుడికి స్వామిమాల వేసుకుని వెళ్ళారమ్మా, నేనే దగ్గరుండి పంపించాను అని చెప్పడంతో ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత లక్కీ నడవలేక కాళ్ళకి రక్తం కూడా వస్తూ ఉంటుంది. అయ్యో లక్కీ నీ కాళ్ళకి రక్తం కూడా వస్తుంది, కాసేపు కూర్చుందాం ప్రా అని, నువ్వు నడవలేకపోతున్నావే లక్కీ ఇప్పుడు ఎలా అని జున్ను టెన్షన్ పడుతూ ఉంటాడు. పర్వాలేదులే జున్ను, మనము కొండగుడికి నడిచే వస్తామని మొక్కుకున్నాం కదా, నాకేం కాదులే మనం నడిచే వెళ్దాము అని లక్కీనే ధైర్యం చెప్తూ ఉంటుంది. అలా కాసేపు.
రెస్ట్ తీసుకుని వాళ్ళిద్దరూ మళ్ళీ నడుస్తూ వెళ్తూ ఉంటారు. మళ్ళీ లక్కీ నడవలేకపోతూ ఉంటుంది. లక్కీ, మనం ఏదైనా వెహికల్లో వెళ్దాము లిఫ్ట్ అడిగి అని జున్ను అంటాడు. కానీ అలా వెళ్ళకూడదు కదా, మనం నడిచి కదా వెళ్ళాలి అని లక్కీ అంటే, కానీ మనం చిన్నపిల్లలం కదా కాబట్టి ఆంజనేయ స్వామి అర్థం చేసుకుంటాడులే అని జున్ను అంటాడు. అవును, ఆంజనేయ స్వామి చాలా మంచివాడు, అర్థం చేసుకుంటాడులే జున్ను, మనం ఏదైనా వెహికల్లోనే వెళ్దాము అని లక్కీ అంటూ ఉంటుంది. అప్పుడే దొంగల ముఠ పిల్లల్ని తీసుకొని ఒక చిన్న వ్యాన్లో వస్తూ ఉంటారు. అదిగో ఆ వెహికల్ వస్తుంది అని లిఫ్ట్ లిఫ్ట్ అని ఇద్దరు చేతులు అడ్డు పెట్టి మరీ అడుగుతూ ఉంటారు. అన్నా ఏంటన్నా వాళ్ళు మనల్ని ఆపుతున్నారు అని అడగడంతో, మనల్ని ఆపుతున్నారు అంటే మనం వెతకకుండానే ఇంకొక ఇద్దరు పిల్లలు మన అకౌంట్లోకి చేర్చిపోయినట్టున్నారే, వాళ్ళిద్దరినీ కూడా తీసుకువెళ్దాం అని అంటే, వాళ్ళు స్వామి మాలలో ఉన్నట్లున్నారన్నా అని ఒక రౌడీ అంటూ ఉంటాడు. ఏం పర్వాలేదురా, అయితే ఏంటి పట్టుకెళ్దాంలే అని అతను చెప్తూ ఉంటాడు. అంకుల్ మీరు మాకు లిఫ్ట్ ఇస్తారా అని జున్ను అడగడంతో, ఆ ఇస్తాము రండి ఎక్కండి, మేము కూడా కొండ మీద గుడికే వెళ్తున్నాము అని వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ మీరు స్వామిమాల వేయలేదు కదా అంకుల్ అని జున్ను అంటే, మేము కొండ మీద ఉన్న గుడికి సరుకులు సరఫరా చేస్తాము, రండి బాబు ఎక్కండి అని రౌడీ చెప్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ వ్యాన్ ఎక్కి కూర్చుంటారు. అప్పుడే లక్ష్మీమిత్ర పిల్లల్ని వెతుక్కుంటూ చెక్ పోస్ట్ దగ్గరికి వస్తారు. మా ఇద్దరు పిల్లలు 8 ఏళ్ల వయసు ఉంటుంది, కొండ మీద ఉన్న గుడికి స్వామిమాల వేసుకుని ఇటు ఏమైనా వచ్చారా అని లక్ష్మీమిత్ర అడుగుతూ ఉంటే, ఎవరూ రాలేదు అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. చూడండి, అలాంటి పిల్లలు వస్తే మాకు కాల్ చేయండి, మేము వాళ్ళ కోసమే వెతుకుతున్నాం అని లక్ష్మీమిత్ర చెప్తూ ఉంటారు. అలాగేనని ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. మేము కూడా దొంగల ముఠా కోసమే వెతుకుతున్నాము, మీ నెంబర్ ఇచ్చి వెళ్ళండి అని చెప్పడంతో మిత్ర ఫోన్ నెంబర్ ఇస్తాడు. అదే చెక్ పోస్ట్ దగ్గరికి దొంగల ముఠా వ్యాన్ వస్తుంది. ఈ లోపల లక్కీ జున్ను వెనకాల పిల్లలు ఉండటం గమనించేసి, వీళ్ళు పిల్లల్ని ఎత్తుకెళ్లే బూచాలలా ఉన్నారు, ఇప్పుడు ఏం చేద్దాం లక్కీ అని జున్ను టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మ నాన్న కూడా అదిగో మన కోసం పోలీసుల దగ్గర వెతుకుతున్నారు అని లక్కీ చెప్తూ ఉంటుంది. అవును, ఇప్పుడు మనం పారిపోయామంటే వీళ్ళు పట్టుకుంటారు, మనల్ని పారిపోనివ్వరు. ఒక పని చేద్దాము, మన దగ్గర అమ్మ నాన్న ఫోటో ఉంది కదా, పోలీసుల దగ్గర దానిని వీళ్ళు చూడకుండా విసిరి పడేద్దాము అని జున్ను అంటే అలాగేనని లక్కీ అంటుంది. అన్న పోలీసులు చెక్ చేస్తున్నారన్నా, ఇప్పుడు ఎలా అన్నా అని ఒక రౌడీ అనడంతో, వెనక్కి వెళ్తే వాళ్ళకి డౌట్ వస్తుంది కాబట్టి ఏదో ఒకటి ఇదిగో ఈ పిల్లలు కొండ మీద ఉన్న గుడికి స్వామిమాల దించడానికి వెళ్తున్నారని చెప్పి ఏదో ఒకటి చెప్పేసి వెళ్దాంలే అని రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక పోలీసుల దగ్గరికి రాగానే వాళ్ళు ఆపినట్లే ఆపి వెహికల్ని స్పీడ్గా ముందుకు పోనిస్తూ ఉంటారు. ఈ లోపల లక్కీ జున్ను లక్ష్మీమిత్ర పెళ్లి ఫోటోని కింద పడేస్తారు. అరే ఆ వ్యాన్ని పట్టుకోండి పట్టుకో అని పోలీసులు అరుస్తూ ఉంటారు. ఈ లోపల మిత్ర లక్ష్మి ఫోటోని చూసి వీళ్ళు ఇందాక వచ్చి మనల్ని అడిగిన వాళ్ళే కదా, వీళ్ళ పిల్లలు ఆ వ్యాన్లోనే ఉన్నట్టున్నారు అని వెంటనే ఇన్స్పెక్టర్ లక్ష్మీ మిత్రకి కాల్ చేసి, మీ పిల్లలు మీ వెనకాల వస్తున్న వ్యాన్లోనే ఉన్నారు, ఆ వ్యాన్ని ఆపండి సార్ ఆపండి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే అలాగేనని మిత్ర లక్ష్మి కార్ని రోడ్డుకి అడ్డంగా పెట్టి ఆ వ్యాన్ని అడ్డగించేస్తారు.
దాంతో ఆ రౌడీలు దిగి పారిపోతూ ఉంటారు. వెంటనే లక్ష్మి ఆ వెహికల్ దగ్గరికి వచ్చి వెనకాల ఉన్న అడ్డుగా ఉన్న మూటలన్నింటినీ తీస్తూ ఉంటుంది. మిత్రేమో రౌడీల్ని వెంటపడి మరీ కొడుతూ ఉంటాడు. లక్ష్మి మూటల్ని తీస్తూ ఉంటే లక్కీ జున్ను మాత్రం ముందు ఉన్న సీట్ల దగ్గర దాక్కుని ఉంటారు. లక్కీ, కొండ మీద ఉన్న గుడి ఇక్కడి నుంచి చాలా దగ్గరే, అమ్మ నాన్న చూడకుండా ముందు మనం ఆ కొండ మీద ఉన్న గుడికి వెళ్ళి మొక్కు చెల్లించుకుందు వద్దాంరా అని లక్కీ జున్ను మిత్ర లక్ష్మి చూడకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక లక్ష్మి వెహికల్లో అడ్డుగా ఉన్న మూటలన్నీ తీసేయగానే అక్కడ చాలామంది పిల్లలు ఉంటారు. పిల్లలు బయటికి రండి అని లక్ష్మి వాళ్ళని తీస్తూ ఉంటుంది. అరే లక్కీ జున్ను లేరే అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది.